అవతార్ మెహర్ బాబా వారు ఏమన్నారంటే, భగవంతుని చేరుకోవడానికి ఉపయుక్తమైన మార్గం నిజాయితీ అన్నారు. ఏ మానవుడైనా సరే చివరికి చేరుకోవాల్సింది భగవంతుడు, అంటే ఆ సత్యలోకానికి, ఆ పూర్ణాత్మను చేరుకోవాలి ఎవడైనా సరే. అదే వాడి లక్ష్యం. దానికి బాగా ఉపయోగపడే మార్గం ఏంటి అంటే నిజాయితీ. జీవితంలో ఎటువంటి నిజాయితీ వీడు కోల్పోతే ఎంత గొప్ప అవకాశం, మానవ జన్మలో సాధించవలసిన గొప్ప అవకాశం కోల్పోయిన వాడు అవుతాడు. ఎందుకు లేదు వాడికి ఆ నిజాయితీ? వ్యసనం. ఎందుకు వదలలేడు? అది వ్యసనం కాబట్టి వదలలేడు, అలవాటైంది. వాడి వల్ల కాదు. ప్రాణం పోవడానికైనా ఆడు ఇష్టపడతాడు, కానీ దాన్ని వదులుకోవడానికి ఇష్టపడు.